మన గిద్దలూరు నియోజకవర్గం అభిమాన ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అపిశెట్టి ఉదయ్ శంకర్, భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు. గిద్దలూరు అసెంబ్లీ ప్రజలు నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలని, ప్రతి పౌరుడు దేశం పట్ల తోటి పౌరుల పట్ల దయాకరుణ కలిగి దేశ ఆర్థిక వృద్ధిలో భాగస్వామ్యం పొందాలని కోరుకుంటున్నాను. వృధాగా పలు బొకేలు ఖర్చు చేయకుండా పేద ప్రజల సహాయార్థం ఉపయోగించాలని కోరుకుంటున్నాను. మీ అపిశెట్టి ఉదయ్ శంకర్, బీజేపీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు ఉదయ్ శంకర్ మాట్లాడుతున్నాను. 2024 పూర్తి చేసుకొని 2025లోకి నూతన సంవత్సరంలోకి మనం అడుగుపెడుతున్నాం. ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మన TV95కి యాజమాన్యానికి, అలాగే TV95లో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఎంప్లాయీకి, వాళ్ళ కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా భారతీయ జనతా పార్టీ తరఫున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే గిద్దలూరు నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి కుటుంబాలకు కూడా నేను భారతీయ జనతా పార్టీ తరఫున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మీడియా రంగం అనేది మన రాష్ట్రానికి మీడియా రంగం అనేది ఎంతో త్యాగాలు చేశారు, ఎంతోమంది కూడా ప్రాణాలు త్యాగాలు చేశారు. అలాంటి మీడియా మిత్రులు అందరూ కూడా మరొకసారి కూడా నేను మా భారతీయ జనతా పార్టీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్క కుటుంబాలు కూడా ఈ గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్డీఏ కూటమి అందరూ కూడా తరపున కూడా మేము అందరము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి మనము 2024వ సంవత్సరం అధిగమించి మరి ఈరోజు కొన్ని గంటల్లోనే 2025వ సంవత్సరంలోకి అడుగుడుతున్న ఈ సందర్భంగా మరి భారతదేశంలోని ప్రజలకు, అలాగే మన రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులకు, ప్రజలకు అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025వ సంవత్సరానికి TV95 మరి వారు ఈ 2025వ సంవత్సరంలో మరి ఎంతగానో ఎదగాలని, భారతదేశ వ్యాప్తంగా వారికి మంచి పేరు రావాలని పనిచేస్తున్న యాజమాన్యానికైతేనేమి, అలాగే టీవీ రిపోర్టర్లకు అయితేనేమి, ఈ TV95 పాత్రికేయులకు, అలాగే గిద్దలూరులో పనిచేస్తున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ఖాదర్వలి షఫీ. నేను ప్రకాశం జిల్లా బీజేపీ మైనార్టీ మోర్చా అధ్యక్షునిగా ఉన్నాను.
2024 సంవత్సరం నుండి 2025 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి TV95 వారికి, వారి యొక్క కుటుంబ సభ్యుల అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా గిద్దలూరు ప్రజానీకానికి, ఇక్కడ ఉండే మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మైనార్టీ జిల్లా.